హలో అండి, welcome to my channel Deekshitha vlogs. నేను చెప్పాను కదా, షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, మేము చిత్తూరులోకి మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి వచ్చామనేసి. ఇక్కడ చిత్తూరులో మ్, శ్రీవల్లి జంక్షన్లో shopping mall అనేది వచ్చాము. నిజంగా చాలా బాగా ఉంది కలెక్షన్ అయితే. ఇప్పుడు ఆఫర్స్ కూడా ఉన్నాయి. sarees పైన అయితే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలానే ప్యాంటు షర్ట్లు ఇంకా ఏమైనా జెంట్స్కి ఏమన్నా కావాలంటే ట్వంటీ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఉంది. నిజంగా చాలా చాలా బాగున్నాయి క్వాలిటీగా. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చాయి sarees కానీ, ఇంకా అలానే రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ, మెటీరియల్స్ కానీ, హాఫ్ sarees, లెహెంగాస్ కానీ అన్నీ చాలా చాలా క్వాలిటీగా అన్నీ రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఏమన్నా డ్రెస్సెస్ అలానే sarees ఏమన్నా కొనాలంటే ఈ పండగల సీజన్లోనే కొనుక్కుంటే చాలా మంచిది. అన్ని కాస్ట్ తక్కువ. నేనైతే ఇలా పర్పుల్ కలర్ శారీ అనేది తీసుకున్నాను. నా సెలెక్షన్ ఎలా ఉందో మీరే కమెంట్ చేయాలి. నాకైతే ఇది ట్రెండింగ్లో ఉండే శారీ, అందరూ తీసుకుంటున్నారని సింపుల్గానే తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఉండే పని కదా, వెయిట్లెస్ వెయ్య మొయ్యలేమనేసి పట్టు చీరలు అవన్నీ వద్దనేసి ఇలా సింపుల్గా ఉండే శారీ అనేది తీసుకున్నాను. నిజంగా చాలా చాలా బాగుంది నాకైతే శారీ. వెయిట్లెస్గా స్మూత్గా ఉంది. స్మూత్గా శారీ అనేది చాలా క్వాలిటీగా ఉంది. ఇక్కడ చాలా చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి. మీరు చిత్తూరులో ఉంటే విజిట్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు ఆఫర్స్ క్రిస్మస్కి, new year కి, అలానే సంక్రాంతికి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఏం కావాలన్నా దొరుకుతాయి మీకు, అన్నీ రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. నాకైతే బ్లౌజ్ పీస్ కూడా బాగానే. shopping అంతా అయిపోయింది. ఇంకా మా పిల్లలకి డ్రెస్సెస్ తీసుకోవాలి. నేను ఇక్కడ మా ఇద్దరు చిన్నపిల్లలకి డ్రెస్సెస్ తీసుకుందాం అనేసి తిరుపూర్ కాటన్ బజార్లోకి అనేది వెళ్తున్నాను. తిరుపూర్ కాటన్ బజార్ అనేది ఇక్కడ చర్చి వీధిలో స్ట్రైట్ ఆపోజిట్గా అనేది ఉంటుంది, పాత బస్ స్టాండ్ దగ్గర. నిజంగా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి అక్కడ కూడా. మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది డ్రెస్సెస్ కానీ లెహెంగాస్ కానీ పిల్లలకి వన్ ఫిఫ్టీ పైన స్టార్టింగ్. వన్ ఫిఫ్టీ పైన నుంచి ఇంకా మీకు ఎంతలో కావాలన్నా కానీ తీసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అనేవి, చూడండి. ఓకేనా, బాయ్ బాయ్.